నాకు చెప్పవా?
ఒరే నేను మీ అందరికీ కలిపే చెప్పాను రా బాబు.
ఓరే కన్నయ్య, ఈ జనం ఏంట్రా ఎంతమంది ఉన్నారు?
గ్రామదేవత చీడికమ్మ తల్లి పండగరా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చేసారా బాబు.
ఓరే కన్నయ్య, ఇంతమంది జనంలో మన మరదలు ఎక్కడుంది, ఏం చేస్తుంది?
ఒరే ఇంతమంది జనంలో ఆ మూలనుంటే శుభ్రం నలిపేరు. ఓరు బాబు లోపల ఏదో చేసుకుంటుందిరా బాబు,
ఓరే ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుందిరా. అసలు నువ్వు నేను ఎక్కడ ఉన్నావు, లోపల ఏం చేసుకుంటుందిరా?
మేకప్ వేసుకుంటుందే. ఎప్పుడు అదే బాధరా బాబు నీకు.
అవును రే కన్నయ్య, ఇంకేంట్రా ఊరి విషయాలు?
ఏముందిరా బాబు, మన ఊర్లో బాగా కోడి దొంగతనాలు పెరిగిపోయారా. ఎవరో నీకు తెలిసేట్రా?
ఏమోరా బాబు, నాకు మాత్రం అయితే ఏం తెలుసురా.
దగ్గరలో పండగలు ఏమన్నా వస్తే చాలురా, కోడి పందాలకి బాగా గిరాకీ పెరిగిపోయింది. కోడి పుంజులు పట్టిపోయిన వాళ్ళు పట్టిపోతున్నారు, పిల్లల పెట్టలు కూడా గంపలతో పట్టిపోతున్నారా బాబు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం అందరూ ఇంట్లో ఉంటున్నారు, బైక్ కట్టిపెట్టిన మేకలు గొర్రెలు తోలిపోతున్నారా.
అమ్మ బాబోయ్,
తోలిపోనో తోలిపోతున్నారు రే, ఆ మెల్ల కన్నుతో తోలిపోతున్నారా బాబు. ఆ కన్ను వదిలేస్తే ఇంకోటి కొనుక్కుంటారు కదరా.
అమ్మ బాబోయ్, వాళ్ళు సాధారణమైన దొంగలు కాదురా బాబు. మనం ఆదమరుపుగా ఉంటే మన ఒంటి మీద ఉన్న సామాన్లు కూడా పట్టిపోయేలా ఉన్నారా.
ఒరే నువ్వు భయం పడకరా బాబు, నీ సామానాలన్నీ జారిపోయి ఎవరి సామానాలు బాగుంటాయో ఆలియే పట్టుకెళ్తారా బాబాలు.
ఇంకేంట్రా విషయాలు?
ఒరే ఒక ఐదు వేలిస్తే మన మరదల్ని అలా తీర్థలో తీసుకెళ్లి తిప్పుకొచ్చేస్తాను. ఒరే వడ్డీ కన్నా ఎవరో బాబు నోటు రాసేస్తాను.
ఓరే కన్నయ్య, నా దగ్గర అయితే మాత్రం డబ్బులు ఎక్కడ ఉన్నారా? నువ్వే ఊ నువ్వే ఊళ్ళో పెద్ద ప్రిన్స్ మహేష్ బాబు కాదురా, నీకు డబ్బులు ఎవరు వాళ్ళు ఎవరున్నారా?
అంతేలేరా, నిజాయితీగా ఉండే వాళ్ళకి ఈ కాలంలో డబ్బులు పుట్టట్లేదురా బాబు. డబ్బేసి పోని వాళ్ళకే ఆలోచిస్తున్నారు. పోనీ కాస్తో కోస్తో నోటు రాస్తాను, వడ్డీ కన్నా ఎవరో బాబు అంటే ఎవరో ఇవ్వట్లేదురా. మీలాంటి వాళ్ళు అందరూ కలిపి డబ్బులు ఎక్కువైతే తునిపోయి డబ్బులు ఊరికే రావంటాడు కదా గుండు బాబాయ్. ఆ షాపులో బంగారం అన్నా కొనుక్కుంటున్నారు కానీ అప్పులు మాత్రం ఇవ్వట్లేదురా బాబు. ఒక యాభై వేలు పుట్టట్లేదా ఈ కాలంలో మన ఊళ్ళో.
ఓరే కన్నయ్య, తీర్థానికే డబ్బులు లేవన్నాడువి, మరదలు తీర్థంలోకి ఏం తీసుకెళ్తారా? నేను తీసుకెళ్తానులే మరదల్ని తీర్థంలోకి.
ఒరే నువ్వు మామూలుడు కాదురా బాబోయ్, ఆటకోడు మామూలు ఆటకోడు కాదు, పెద్ద ఆటకోడు.
నేనేం చేశానురా కన్నయ్య?
మరి లేకపోతేనో మన మరదలకే నేనున్నానన్న సంగతి నీకు తెలుసు.
తెలుసు.
మరి నువ్వు మా మధ్యలోకి వచ్చి ఎందుకురా? నీకు ఆకేదో ఏదో కూడా ఎలా తెలియదే.
ఏంట్రా కూసో, నేను నా గురించి నీకు తెలియదు రోయ్. నేను కాని మొదలెట్టానంటే తెల్లారు దబిడి దిబిడే.
నువ్వు ఏదైనా చెయ్యగలవురా బాబు, నీకు ఆ టాలెంట్ ఉంది. తెల్లార్లు కొడతావు. ముందే నువ్వు మాస్ మహారాజురా బాబు, టాలెంట్ ఎక్కువే నీకు.
ఒరే కన్నయ్య, ఈ మధ్య మన మరదలు చూస్తుంటే, ఒరే కన్నయ్య, ఈ మధ్య మన మరదలు చూస్తుంటే అబ్బా ఏదో తెలియని ఫీలింగ్ వచ్చేస్తుందిరా. ఒక్కసారి ఒక్కసారి
ఏంట్రా బాబు ఒక్కసారి ఏం చేద్దామని ఉంది ఏంటి నీకు?
ఒక్కసారి చెయ్యి పట్టుకోవాలనిపిస్తుందిరా. మరి నీకు?
నాకైతే చేసేద్దామని ఉంది, ఏం చేస్తాం?
సరే చేసేస్తావురా.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు సేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్ లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత పోతది, అది పోతే ఇంకోతొస్తది. ఏ నల్ల కన్నా అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత పోతది, అది పోతే ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఓకే అని అంటే మా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
అరెరె పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటి మహా పోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఏ గోకెటోణ్ణి మీరు గోగనిస్తుంటారు, పిచ్చిగా మీ వెనక పడితే పోజిస్తారు.
స్టేటస్ లో సింగిల్ అని పెట్టేస్తారు, లవ్వరు ఉన్నదాని ఫ్రెండ్ను ట్రై చేస్తారు.
నడిసినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అవ్వ అయ్యను చూపి వేరే పెళ్లి చేసుకుంటారు.
ఎట్టి పోరల్ల చేసి ఆడిపిస్తారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్ అంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, కెరీర్లంటూ చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
ఫస్ట్ లవ్ ఎప్పుడు బెస్ట్ చూడు, ఒక్కడికే దిల్లు నువ్వు ఇచ్చి చూడు.
నిప్పా నిప్పి టైప్ లవ్ వదిలి చూడు, బ్రేకప్ అయితే ఎవరికైనా నొప్పేసుడు.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ రా, లవ్ అంటే లవ్ రా.
లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ రా, లవ్ అంటే లవ్ రా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.
ఏ సోది చెప్పకుండా సోలు మేటు కొరకు ఎతుకురా.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ రా, లవ్ అంటే లవ్ రా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ రా, లవ్ అంటే లవ్ రా, లవ్ చేస్తే లైఫ్ లో అస్సలు వదులుకోకురా.